ఆదరణ కలిగించే దేవుని మాట. యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ వచనము. నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతును. యేసుక్రీస్తు నామంలో నువ్వు ఏదైతే ప్రార్థన చేస్తున్నావో అది పొందుకుంటావని దేవుని వాక్యము తెలియజేస్తుంది. ఆయన నామము అన్ని నామం కంటే పైన ఉంది. ఆయన నామంలో ఏదైతే అడుగుతున్నావో, ఏదైతే ప్రార్థన చేస్తున్నావో ఆయన నీ మనవులన్నీ ఆలకించి నీకు జవాబు దయచేయగల దేవుడు, నీకు ఉత్తరం ఇవ్వగల దేవుడు. ఆయన నామము అత్యున్నతమైన నామము. ఆయన నామంలో దెయ్యాలు పారిపోతాయి. ఆయన నామంలో స్వస్థత కలుగుతుంది. ఆయన నామంలో రక్షణ ఉంది. అట్టి నామంలో నీవు అడుగుచున్నవన్నీ కూడా పొందుకోగలుగుతావు. మరి నీవు అడిగింది పొందుకోవాలంటే మరి నువ్వేం చేయాలి? ఊరుకొనే పొందుకుంటావా? మరి నీవు అడిగేది ఆయన చిత్తానుసారంగా ఉన్నట్లయితే ప్రభు నీకు దయచేస్తాడు. ప్రభు చిత్తానుసారంగా నువ్వు ఏది అడిగినా కూడా అది నీకు దయచేయబడుతుందంట. అడిగినవి పొందుకోగలుగుతావు. మరి అడిగిన వాటిని పొందుకోగల శక్తి సామర్థ్యాలు నీవు పొందుకుంటావు. మరి అడిగినది ప్రభు చిత్తానుసారంగా మీరు ఏది అడిగినా కూడా ఆయన దయచేస్తానని దేవుడు వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. మరి ఈరోజు ఏ విషయంలో నువ్వైనా అడుగుతున్నావో, నీ ఫ్యూచర్ విషయం కావచ్చు, నీ ఫ్యామిలీ విషయం కావచ్చు, నీ సంఘం విషయం కావచ్చు, నువ్వు అడుగుతున్నది ఆయన చిత్తానుసారంగా ఉన్నట్లయితే తప్పక ఆయనే నువ్వు అడిగింది నీకు అనుగ్రహిస్తాడు, నీ కోరికను సిద్ధింపజేస్తాడు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ గొప్ప దేవా యేసయ్యా, వందనాలు చెల్లిస్తాము తండ్రి ప్రభా. కృపా సత్య సంపూర్ణ గల దేవానికి వందనాలు తండ్రి. అడిగిన వాటిని కంటే ఊహించి వాటిని గొప్ప కార్యాలు జరిగించగల దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. ఈ బిడ్డలు నీ నామంలో ఏదైతే అడుగుతున్నారో అది పొందుకునే కృప అనుగ్రహించండి తండ్రి ప్రభా. నీ నామంలో అడుగుచున్న వాటిని పొందుకొని నీ సాక్షులుగా నిలబడే కృప అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. God bless you.